Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు ఒంగోలు జాతి కోడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. కోడల యొక్క అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం నందిగ్రామం అనే ఊరు నుంచి అమ్మకానికి పెట్టారు రైతు. లెఫ్ట్ సైడ్ ఉన్న కోడ జతపల్లుతుంది. సో రీసెంట్గానే జతపల్లకి వచ్చిందట, రెండు పళ్ళకి వచ్చింది. రైట్ సైడ్ ఉన్న కోడ వయసు ఒక సంవత్సరం వయసు అంట ఫ్రెండ్స్. సో రెండు కోడలు యాభై ఆరు సైజు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ కూడా యాభై ఆరు సైజు ఉంది, రైట్ సైడ్ కూడా యాభై ఆరున్నర సైజు ఉందంట. సో రెండు అమ్ముతారు, కావలసిన వారు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సో మంచి ఒంగోలు జాతి కోడలు రెండు కోడలు. ఇలాంటి కోడలు ఇంకేమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. Thank you.